హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది తోటపల్లిలోని శ్రీ శ్రీ దుగ్గిరాల బాలరామమ్మ తల్లి తిరునాళ్ళ ఫ్రెండ్స్. ఇప్పుడు అక్కడ లైటింగ్ కనిపించింది ఉయ్యాల ఫ్రెండ్స్. అమ్మవారు ఊర్లో ఊరేగింపు అయిపోయిన తర్వాత లాస్ట్ లెవెన్ థర్టీకి అలా ఊర్లో గుడిలోకి వస్తుంది ఫ్రెండ్స్. ఉయ్యాల పాన్పు ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదంతా తిరునాళ్ళ ఫ్రెండ్స్. గుడి దగ్గర చాలా బాగా చేస్తారు. ఇదంతా గుడి వాతావరణం ఫ్రెండ్స్. చుట్టూ ఇది మొత్తం లోపల తిరునాళ్ళు చూసి ఎంజాయ్ చేయండి. మా ఊరు తోటపల్లి తిరునాళ్ళకి ఎంతమంది వచ్చారో తప్పకుండా నా కామెంట్స్లో చెప్పండి. చూసి ఎంజాయ్ చేయండి. మార్నింగ్ పగలైతే కోలాటం కూడా వేసాం ఫ్రెండ్స్. కోలాటం ప్లస్ అన్నదానం కూడా జరుగుద్ది. పగలు చాలా బాగుంటుంది. అయితే నేను కోలాటంలో ఉన్నాను ఫ్రెండ్స్, అందుకే ఏం షూట్ చేయలేదు. ఇది నైట్ చూడటానికి వెళ్ళినప్పుడు తీసింది. నచ్చితే కనుకుండా తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమంది తప్పకుండా తోటపల్లి తిరునాళ్ళకి వచ్చారో కామెంట్లో చెప్పండి. చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇది ఎంతమందికి తెలుసో తెలియదు. తోటపల్లి ఆగిరిపల్లి మండలం తోటపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ దుగ్గిరాల బాలరామమ్మ తల్లి అండి. చాలా ఫేమస్ అమ్మవారు, చాలా పవర్ఫుల్ కూడాను. మాకు చాలా బాగా తిరునాళ్ళు జరుగుతాయి ఫ్రెండ్స్. పౌర్ణానికి ముందు రోజు ఊర్లోకి వస్తుంది. ఆ నైట్ అంతా ఊరేగింపు అయ్యి పౌర్ణమి రోజు నైట్కి గుళ్ళోకి వస్తుంది. ఉయ్యాలేసిన తర్వాత అమ్మవారిని గుళ్ళోకి తీసుకెళ్తారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ నైట్ మాకు ఊర్లో కూడా చాలా బాగుంటుంది.
నాటకాలు, డ్రామాలు అన్నీ వేస్తారు ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమంది వచ్చారో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ఎప్పుడు చూడకపోతే కనుక మా ఊరు తిరునాళ్ళకి తప్పకుండా రండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా ఎంజాయ్గా ఉంటుంది. చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.